దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. ఈ చక్కటి చల్లపూట దేవుని సన్నిధిలో మరి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంది. ఈ చల్లపూట ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం చదువుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ ఈ వాతావరణం. మిట్ట మధ్యాహ్నం అయితే ఎండపూట దేవుని వాక్యాన్ని ధ్యానించలేము, సరిగ్గా ప్రార్థన చేసుకోలేము. ఈ చల్లపూట ఈ యొక్క చక్కని మరి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో దేవుని వాక్యము చక్కగా ధ్యానించుకోవచ్చు. దేవుణ్ణి ప్రార్థన చేయడంలో కూడా ఎక్కువగా సమయం గడపవచ్చు. కాబట్టి మరి చల్లపూట మరి ప్రార్థనలో ఉన్నటువంటి సమయం ఇది. పరిశుద్ధ గ్రంథంలో కూడా మనం దేవుని వాక్యంలో గమనించినట్లయితే ఇస్సాకు ఎలియాజర్ రిబ్కాను తీసుకొని వచ్చేటటువంటి సమయంలో ఇస్సాకు పొలంలో ధ్యానిస్తున్నట్టుగా మనకు దేవుని వాక్యంలో కనిపిస్తుంది. అంతేకాకుండా మరి ఆదాముతో కూడా దేవుడు ప్రతి చల్లపూట ఆదాముతో హవ్వతో ఆయన సమయం గడిపేవాడంట. కాబట్టి ఈ చల్లపూట చక్కని మరి చల్లటి వాతావరణంలో మరి దేవుని స్తుతించడానికి నేను మందిరం కాడికి వచ్చాను. మీరు కూడా ప్రతి చల్లపూట దేవునితో సహవాసం చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమెన్.